అండి, మాది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జేకొత్తూరు గ్రామం. కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల అయిన సందర్భంగా ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే ఒకటో తారీఖున పెన్షన్ల కార్యక్రమంలో కానీ, అలాగే ఉద్యోగస్తులు జీతాలు అందరంలో కానీ ఒకటో తారీఖు వచ్చేసరికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. పండుగ వాతావరణం అయితే కనిపిస్తుంది. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా పెంచుతున్న వెయ్యి రూపాయలు మొదటి నెలలోనే పెంచడం జరిగింది. మూడు వేలు గత ప్రభుత్వంలో మూడు వేలు వచ్చేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. అదే ఈ ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెరగడానికి ఒక నెల రోజులు మాత్రమే పట్టింది. ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ప్రకృతి విపత్తర సమయంలో కూడా ఒక గ్రామ స్థాయి నాయకుడి నుంచి ఒక సీఎం స్థాయి వ్యక్తి నాయకుడి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విపత్తర సమయంలో కూడా ఎంతో సాహసం చేసి మొత్తం ఒక సాహసమే చేశారని చెప్పుకోవాలి. ఏదైనా మేము తట్టుకోగలం, ఏదైనా మేము చేయగలం అని చెప్పి నిరూపించారు. ఈ కూటమి ప్రభుత్వం ఏదేమైనా వంద వంద రోజులైన సందర్భంగా మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం.